అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం. ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుడి వాక్యము ద్వారా అందరినీ హెచ్చరిస్తున్నాడు. ఏమనంటే, ధనమును నమ్ముకున్నావంటే నువ్వు ఖచ్చితంగా పాడైపోతావు, నీతిమంతులైతే చిగురాకు వలె వృద్ధి నొందుతారు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు ఏమంటే, నువ్వు ధనమును నమ్ముకున్నావా? ఇప్పుడే ఆ ధన వ్యామోహాన్ని నీలోంచి తీసేయి. ఇప్పుడే ధనమును నమ్ముకున్నావు కదా, ఆ ధనమును పక్కన పెట్టి దేవుని పైన ఆధారపడు, ఆయన వైపు తిరుగు. కానిలే, తప్పో ఒప్పో చేసావు, ఇంతవరకు కంటిన్యూ చేసినావు, ఇకపైన అలా చేయొద్దు, మార్చుకో అని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు అన్నమాట. కాబట్టి ధనమును నమ్ముకుంటే ఖచ్చితంగా నువ్వు పాడైపోతావు. నువ్వు ఒకవేళ దేవుణ్ణి నమ్ముకోండొచ్చు, బాగా భక్తి చేస్తుండొచ్చు, దేవుడే నా సర్వము సర్వస్వం అని చెప్పేసి నువ్వు ఒకవేళ భక్తి చేస్తుండొచ్చు, దేవునిపైనే ఆధారపడి ఉండొచ్చు. అయినా కూడా ఒక పక్క దేవుణ్ణి నమ్ముతూ, ఒక పక్క దేవుని పైన ఆధారపడుతూ భక్తి చేస్తూ మరలా ధనమును నమ్ముకున్నావా? వద్దు, విడిచిపెట్టేయాలి, పక్కన పెట్టేయాలి. పూర్తిగా దేవుణ్ణి హత్తుకో, పూర్తిగా దేవుని పైన ఆధారపడు, పూర్తిగా దేవుణ్ణి అన్ని విధాలుగా ఆశ్రయించు. Praise the Lord. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, దయ్యానికి మరో రూపము ధనము అని చెప్తుంది. Praise the Lord. అందుకే ఇక్కడ కూడా దేవుడు చెప్పాడు, ధనమును నమ్ముకున్నావు అంటే నువ్వు పాడైపోతావు ఖచ్చితంగా. Praise the Lord. నిజానికి చాలామంది ఎట్రా అంటే 10 రూపాయలు చేతిలో ఉంటే దాన్ని 20 రూపాయలు ఎలా చేద్దామని చూస్తూ ఉంటారు. ఒకవేళ 20 రూపాయలు వచ్చేసింది అనుకోండి, ఆ 20ని 40 చేయాలంటారు, ఆ 40ని 80 చేయాలంటారు, 100 చేయాలి, 1000 చేయాలి, ఇట్లా డబ్బు వ్యామోహం. అందుకే దేవుడు చెప్తున్నాడు ఏమంటే, నీకు ఉన్న దాంట్లోనే సంతృప్తి పడు చాలు. నువ్వు బాగా ఉన్నవాడు అనుకో, లిమిటెడ్గా ఉండు చాలు. వీలైతే బీదలకు సహాయం చేయి, లేని వారికి సహాయం చేయి, అలా ఉండు, లిమిటెడ్గా ఉండు చాలు. ఒకవేళ నువ్వు ఖాళీగా లేదు, ఏదో నీకు కొద్దో గొప్ప ఉందనుకో, అందులోనే సంతృప్తి పడు. నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలని చెప్పి ధన వ్యామోహము అవసరం లేదు, వద్దు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. Praise the Lord. కాబట్టి ధనమును నమ్ముకున్నావంటే పాడైపోతావు. దయ్యానికి మరో రూపము ధనము. కాబట్టి ఆ దయ్యంతో పెట్టుకున్నావంటే నువ్వు పాడైపోతావు. కాబట్టి దాని వైపు వెళ్ళొద్దు. దేవుణ్ణి అడుగు, ప్రభువా మీ చిత్తమైతే నన్ను దీవించండి, ఆశీర్వదించండి అని అడుగు. ఖచ్చితంగా ఆయనే దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కానీ వాటిని పొందుకొని గర్వించొద్దు, వాటిని పొందుకొని దేవునికి దూరం అవ్వద్దు. Praise the Lord. అలా అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అలాగే నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉంటే చిగురాకు వలె వృద్ధి నొందుతూనే ఉంటావు అన్నమాట. Praise the Lord. అన్ని విషయాల్లో కూడా దేవుడు చెప్పిన నీతిని నువ్వు అనుసరించి దేవుని దృష్టిలో నువ్వు నీతిమంతుడు నీతిమంతురాలుగా ఉంటే ఖచ్చితంగా నువ్వు చిగురాకు వలె వృద్ధి అవుతూనే ఉంటావు. నీ జీవితం నిజంగానే దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. దేవుడు నీకు కావాల్సిన సమస్తాన్ని కూడా ఆయన ఇస్తాడు, ధారాళంగా ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ఎందుకు దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడుగా నువ్వు ఉండు, చిగురాకు వలె నేనే వృద్ధి పొందిస్తా అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఒకవేళ ధనమును నమ్ముకుంటే గన ఇప్పుడే ఆ ధన వ్యామోహాన్ని దేవుని యందు వచ్చి ఒప్పుకొని, ప్రభువా ఈ ధన వ్యామోహం నాకొద్దు, నాలోంచి వీటిని తీసేయండి, నేను మీ పైన ఆధారపడాలి, మీ పైన ఆనుకోవాలి, మీ చిత్తం చేయాలి, నేను నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నేను ఉండాలి అని దేవుని దగ్గరికి వచ్చి అడగండి. ఆయనే సహాయం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. దేవా, ఈ రీతిగా ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రభా ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ధనమును నమ్ముకుంటే నువ్వు పాడైపోతావని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. దేవా, తెలియక ఇన్ని రోజులు నాయన ప్రభా ధనం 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 అని నాయన ప్రభా ఆ ధన వ్యామోహంలో పడి నాయన ప్రభా ఆ పిచ్చిలో పడి నాయన ప్రభా యేసయ్యా మీ వద్దకు రాలేకపోయాను తండ్రి. నాయన మిమ్మల్ని నిర్లక్ష్యం చేశానయ్యా, దయతో నన్ను మన్నించండి ప్రభా. యేసయ్యా, ఇక నుంచి ఆ ధన వ్యామోహాన్ని నేను విడిచిపెట్టాలని ఆశపడుతున్నాను, దయతో నాకు సహాయం చేయండి అని ప్రభా ఎంతమంది అయితే ఈ రీతిగా మీ ఎదుట ఒప్పుకొని వాటిని విడిచిపెడుతున్నారో, మిమ్మల్ని హత్తుకుంటున్నారో, మీ వద్దకు వస్తున్నారో, ప్రభా నన్ను నీతిమంతునిగా చేయండి అయ్యా, చిగురాకు వలె నన్ను వృద్ధి పొందించండి అయ్యా అని ఎంతమంది అయితే మిమ్మల్ని వేడుకుంటున్నారు ప్రభా, వారందరి జీవితాల్లో మీరు కార్యము చేసి స్వామి సహాయం చేయండి తండ్రి. వారి యొక్క ధన వ్యామోహాన్ని వారి నుండి దూరపరిచి తీసివేసి వారిని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా నీతిమంతురాలుగా వారందరినీ చేయమని ప్రార్థిస్తూ సహాయం చేయమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకొని మీ చిత్తమైతే అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, ఈ వాక్యం ఎంతోమందికి ఆశీర్వాదకరముగా ఉండినట్లుగా మీ చిత్తమైతే చేయమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.